శ్రీమద్ రామాయణము AyodhyaKanda ఎనిమిదవ సర్గ. శ్రీరాముడు యువరాజైనచో కైకేయి భరతుడు ఇక్కట్ల పాలగుదురు అని మందర ఆమెకు పెక్కు విధముల నూరిపోయుట. మందరాత్యభ్యసూయానాం ఉత్సృజ్యాభరణం చ తత్ ఉవాచేదం తతో వాక్యం కోపదుఃఖ సమన్విత. కైకేయి వచనములు తనకు సహింపరానివగుటచే ఆ దుష్ట మందరలో కోపము దుఃఖము పొంగిపొరలెను. అప్పుడామె కైకేయి ఇచ్చిన ఆభరణమును దూరముగా విసిరికొట్టి మరలా ఆమెతో ఇట్లనెను: ఓ మూర్ఖురాలా, దుఃఖింపవలసిన సమయంలో కూడా నీవు సంతోషపడుచుంటివేలా? ఇంక నీకు శోక సాగరమే గతి. ఆ విషయము కూడా నీకు బోధపడుటలేదు. ఓ దేవి, రామ పట్టాభిషేక రూపమున అంతులేని ఈ ప్రమాదము వచ్చిపడుచున్న ఇట్టి గడ్డు పరిస్థితుల్లోనూ నీవు శోకించుటకు మారుగా సంతోషించుచుంటివి. దుఃఖార్తురాలనైన నాకు నీ అజ్ఞానమును చూచి నవ్వు వచ్చుచున్నది. నీ తెలివితే తెలివిలేనితనమునకు నేనెంతయు పరితపించుచుంటిని. శత్రువైన సవతి కుమారుని యొక్క ఉన్నతి మృత్యువు వంటిది. దానిని చూచి బుద్ధిగల ఏ ఆడది సంతోషించును? రాజ్యాధికారమును పొందు విషయమున శ్రీరాముడును భరతుడును సమానార్హులే. అందువలన భరతుడ భరతుడనని శ్రీరామునకు భయము. భయ భయగ్రస్తుడైన వాడు తనకు భయ భయకారకుడైన వానికి అపకారము చేయుటకే తలంచుచుండును. ఆ కారణము వలనే నేను మిక్కిలి విచారణ విచారణకు లోనగుచున్నాను. మహాధనుర్ధారి అయిన లక్ష్మణుడు ఎల్లప్పుడూ త్రికరణ శుద్ధిగా రాముని అనుసరించుండువాడు. రామునకు లక్ష్మణుని వలె భరతునకు శత్రుఘ్నుడు సర్వదా అనుచరుడు. రాజ్యాధికారము ఉన్నను అందువలన రామునకు వారి వలన భయము లేదు. ఓ భామిని, శ్రీరాముడు పునర్వసు నక్షత్రమునను భరతుడు పుష్యమి నక్షత్రమునను జన్మించిరి. అందువలన జనన క్రమమును బట్టి రాముని తర్వాత భరతుడు రాజ్యార్హుడు. పిమ్మట క్రమముగా అశ్లేష నక్షత్రమున దశమి తిథియందు పుట్టిన లక్ష్మణ శత్రుఘ్నులు కనిష్ఠులగుట వలన రాజ్యార్హత వారికి బహుదూరము. కనుక ముందుగా రాముని వలన ప్రమాదము భరతునికే. శ్రీరాముడు సకల శాస్త్ర పారంగతుడు, రాజనీతి కోవిదుడు, సమయమునకు తగినట్లుగా కార్యములను నిర్వహించుటలో దక్షుడు. కనుక ఆయన వలన నీ కుమారునకు ప్రమాదము కలుగునని చింతించుచు నేను వణికిపోచున్నాను. రేపు పుష్యమి నక్షత్రయుక్త సుముహూర్తమున బ్రాహ్మణోత్తములు కౌసల్యాదేవి పుత్రుని కోసల రాజ్యమునకు యువరాజ పట్టాభిషిక్తుని చేయనున్నారు. నిజముగా ఆమె భాగ్యమే భాగ్యము.
శ్రీరాముడు యువరాజు అగుటతో రాజ్యాధికారము అంతయును కౌసల్యాదేవి గుప్పిటనే ఉండు ఉండును. రాజమాతగా ఆమె మిక్కిలి ఖ్యాతికెక్కును. సవతులందరిపై ఆమెదే పైచేయి అగును. అప్పుడు నీవు ఆమె కడ దోసిలొగ్గి దాసివలె ఆమెను సేవింప వలసి వచ్చును. ఇదియే జరిగినచో మాతో గూడా నీవును ఆమెకు దాసిని అగుదువు. అంతేకాదు, రామునకు నీ కుమారుడును దాస్యము చేయవలసి ఉండును. రాముని అంతఃపుర స్త్రీలందరూ సంతోషంతో పొంగిపోవుదురు. భరతుని భవనమునందలి నీ కోడలు మొదలగు మొదలగు స్త్రీలెల్లరూ దుఃఖముతో కృంగిపోవుదురు. మిక్కిలి దుఃఖితయై నోటికి వచ్చినట్లు హద్దు మీరి దురుసుగా పేలుచున్న మందరను చూచి కైకేయీదేవి ఏమాత్రము తొణకక శ్రీరాముని గుణగణములనే ఇట్లు శ్లాఘింపసాగెను. శ్రీరాముడు గురువుల కడ చక్కగా శిక్షణ పొందినవాడు, ధర్మజ్ఞుడు, ఇతరులొనర్చిన స్వల్పమైన ఉపకారమును సైతము మరువనివాడు, సత్యమును పలికెడువాడు, పవిత్రుడు, పైగా మహారాజుగారి పెద్ద కుమారుడు. అందువలననే అతడు యువరాజ పదవికి అర్హుడు. అతడు కలకాలము వర్ధిల్లుచు తన తమ్ములను అనుచరులను తండ్రి వలె వాత్సల్యంతో పాలించువాడు. అట్టి శ్రీరాముని పట్టాభిషేక వార్తను విని ఓ కుబ్జ, వ్యర్థముగా నీవేల పరితపించుచున్నావు? శ్రీరాముడు కొంతకాలము పరిపాలించిన పిమ్మట తాత ముత్తాతల నుండి తరతరములుగా వచ్చుచున్న ఈ కోసల రాజ్యమునకు పురుషశ్రేష్ఠుడైన భరతుడే రాజగుట నిశ్చయము. ఓ మందర, ఇప్పుడు శ్రీరాముని పట్టాభిషేక రూపమున శుభ పరంపర ప్రాప్తింపబోచుండగా, భవిష్యత్తులో సంతోషకరముగా భరతుడు రాజు కాబోచుండగా నీవెందులకు దుఃఖించెదవు? శ్రీరాముడు భరతుని వలె అంత మాత్రమే కాదు, అతని కంటెను నాకు అత్యంత ప్రీతిపాత్రుడు. ఆ రఘురాముడు కూడా తన తల్లి అయిన కౌసల్య కంటెను నన్నే అధికంగా సేవించుచుండును. రఘునందనుడు తన తమ్ములను కూడా తనతో సమానముగా చూచుకొను చూచుకొనును. ఈ నలుగురు అన్నదమ్ముల మధ్య గల సోదర ప్రేమ అపూర్వమైనది. కనుక రాజ్యాధికారము రామునిదే అయినను భరతునిదే అయినను ఒక్కటే. కైకేయి మాటలు విని మందర ఇంకనూ ఎక్కువ దుఃఖితురాలైను. ఆమె వేడి నిట్టూర్పులు విడుచుచూ కైకేయితో ఇట్లనెను: ఓ వెర్రి కైకేయి, రాముని పట్టాభిషేకము జరిగినచో నీకు అనర్థ అనర్థములే మిగులును. కానీ నీ మూర్ఖత్వముచే దాని వలన నీకు మేలే కలుగునని భ్రమపడుచున్నావు. అంతులేని ఆపదలతో నిండిన దుఃఖ సాగరమున మునుంగబోవుచుండియు నీవు దుస్థితిని తెలుసుకొనలేకున్నావు. ఓ కైకేయి, ప్రస్తుతము శ్రీరాముడు రాజైనచో అతని అనంతరము అతని కుమారుడే రాజగును. ఈ కారణమున భరతునకు గాని అతని సంతానముకు గాని భవిష్యత్తులో రాజ్యాధికారమును పొందెడి అవకాశమే శూన్యమగును.
ఓ భామిని, రాజకుమారులు అందరును రాజ్యమునకు ప్రభువులు కాలేరు. అందరినీ సింహాసనమును ఎక్కించుట రాజనీతి విరుద్ధము గదా. అది అనర్థదాయకము కూడా. ఓ సౌందర్యరాశి, అందువలన జ్యేష్ఠుని తర్వాతి వారు ఎంతటి గుణవంతులైనను మహారాజులు పెద్ద కుమారునికే రాజ్యాధికారమును అప్పగింతురు. పుత్ర ప్రేమగల ఓ కైకేయి, అదే జరిగితే నీ పుత్రుడైన ఈ భరతుడు రాజ్యాధికారమునకు దూరమగును. అంతేకాదు, దిక్కులేని వాని వలె సమస్త సుఖములను కోల్పోవును. నీ ప్రయోజనము కొరకే నేను ఇక్కడికి వచ్చితిని. అయినను నా మాటల అంతరార్థమును నీవు గ్రహించుటలేదు. పైగా నీ సవతి అభివృద్ధి విషయమున నీవు సంతోషపడుచు నాకు బహుమతినిచ్చుచున్నావు. ఎట్టి అడ్డంకులను లేకుండా రాజ్యాధికారమును పొందిన పిమ్మట శ్రీరాముడు భరతుని మరి ఒక దేశమునకు వేరొక లోకమునకు పంపించేయి తీరును. భరతుడు బాలుడుగా ఉండగానే అతనిని మేనమామ ఇంటికి పంపించి నీవు తప్పు చేసితివి. సమీపమున ఉన్నప్పుడు స్థావరములైన వృక్షములపై, తీగలపై, పొదలపై కూడా అనురాగం ఏర్పడుట సహజము కదా. భరతునకు విధేయుడైన శత్రుఘ్నుడును అతనితో కూడా వెళ్ళినాడు. లక్ష్మణుడు శ్రీరాముని ఆశ్రయించి యున్నట్లుగానే శత్రుఘ్నుడును భరతుని ఆశ్రయంలో ఉన్నాడు. అడవిలోని కట్టెలు కొట్టి వాటిని అమ్ముకుని జీవించువారు ఒక చెట్టును కొట్టుటకు సిద్ధమైనప్పుడు దాని చుట్టూను ముండ్ల పొదలు ఆవరించి ఉండుటచే ఆ చెట్టును కొట్టుటకు సాధ్యము కాదు. పొదలు సన్నిహితంగా ఉండుటచే ఆ చెట్టునకు రక్షణ ఏర్పడి దానికి ప్రమాదము తొలగిపోవును. లక్ష్మణుని సామీప్యము వలన రామునకు రక్షణ కలిగినట్లే శత్రుఘ్నుడితో కూడి ఇచ్చటనే ఉన్నచో భరతునకును రక్షణ కలిగి ఉండేది. రామలక్ష్మణులు మిగులు సాన్నిహిత్యముతో కలిసిమెలిసి ఉండుట వలన వారు ఒకరికొకరు రక్షకులైరి. వారి సౌభ్రాతృత్వము అశ్వని కుమారుల వలె లోక ప్రసిద్ధమైనది. అకారణమున శ్రీరాముడు లక్ష్మణునకు ఎట్టి అపకారమును తలపెట్టడు. అతడు భరతునకు కీడు కలిగించున కలిగించుననుటలో సందేహము లేదు. ఈ ప్రమాదము ఉండుటను బట్టి భరతుడు కేకయ రాజ్యం నుండి నేరుగా అడవులకు పోవుటయే సమంజసమని నాకు తోచుచున్నది. ఇది ఇది నీకును హితకరమే. అట్లుగాక ధర్మమును అనుసరించి దశరథుని యొక్క రాజ్యాధికారము భరతునికే సంక్రమించినచో నీకును నీ బంధువులకును శ్రేయస్కరమగును. భరతుడు సర్వసుఖములను అర్హుడే అయినను అతడు రామునకు సవతి తల్లివైన నీ కుమారుడగుట వలన అతనికి సహజ శత్రువు. సర్వాధికారములు గల రాముని యొక్క రాజ్యమున ఎట్టి అధికారములను లేని నీ పుత్రుడు ఎట్లు జీవింపగలడు? అడవిలో సింహము వలన భయముతో పారిపోవచ్చున్న గజరాజును వలె శ్రీరామునిచే తిరస్కృతుడు కానున్న భరతుని నీవే రక్షింపవలెను.
పతి అయిన దశరథుని ప్రేమకు మిక్కిలి పాత్రురాలును అను గర్వముచే నీవు రామమాతయగు కౌసల్యను లోగడ తృణీకరించియుంటివి. నీ సవతియగు ఆమె ఆ పగను ఇప్పుడు ఎట్లు తీర్చుకొనకయుండును? ఓ భామిని, సముద్రములు, పర్వతములు, నగరములు గల ఈ విశాలమైన భూమండలమునకు శ్రీరాముడు ప్రభువైనప్పుడు నీవు దీనురాలువై భరతునితో సహా తీరని అవమానముల పాలగుదువు. రాముడు రాజ్యాధికారమును చేపట్టినంతనే భరతుడు అన్ని విధములుగా చితికిపోవుట తథ్యము. కనుక నీ కుమారుడగు భరతునకు రాజ్యాధికారము దక్కునట్లుగను, శత్రువైన రాముడు అడవుల పాలగునట్లుగను చూడుము. అయోధ్యకాండ ఎనిమిదవ సర్గ సమాప్తము.